ఏంట్రా, నేను ఒక్కడినే ఇన్షర్ట్ చేసుకుని డీసెంట్గా వచ్చాను, మిగిలిన వాళ్ళందరూ పిగిలిపోనివి చిరిగిపోయినవి వేసుకొచ్చారే.
ఇంకాసేపట్లో చూడు, అవి కూడా ఉండవు.
Hi. Happy birthday.
Hi.
Hi, come have a seat.
శుక్రవారం తలంటుకుని గుళ్ళకు వెళ్లే అమ్మాయిల కంటే శనివారం తల విరబోసుకుని పబ్బలకు వచ్చే అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. హాయ్ వసంత్.
హే ముకుంద్, బియర్ తాగుతావా?
ఏరా, ఇది ఆర్డర్ చేయడానికి పరీక్షలకు చదివినట్టుగా చదివేస్తున్నావు. బీరు తాగడం కంటే సందు చివరి వాటర్ బ్యాట్ కొని తాగడం బెటర్.
సరే రమ్ము.
అయ్యయ్యో, పొద్దున్నే కళ్లకు లిప్స్టిక్ పెట్టినట్టుగా ఎర్రగా అయిపోతాయి.
మరి ఇంకేం తాగుతావురా?
అల్లుడు, మందు కొట్టాలి కానీ గొంతులో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్మూత్గా దిగాలి. అటువంటిది ఏదైనా ఉంటే ఆర్డర్ చేయి.
సరే ఉండు బ్రదర్.
సార్.
స్మూత్గా 2 large brandy.
Okay sir.
చూసావా, మొత్తం సేట్లమ్మాయిలా ఉన్నారు. మనం కట్టే వడ్డీ డబ్బులన్నీ ఇక్కడ ఖర్చు అయిపోతున్నాయి.
సరే మందు వచ్చింది కానివ్వు.
Cheers.
Cheers.
Hi Vasanth.
Hey Mukund, beer తాగుతావా?
Beer అది తాగను, స్మూత్గా గొంతులో దిగిపోయేది ఉంటే ఇప్పించు.
ఓకే బ్రదర్, స్మూత్గా 2 large brandy.
Okay sir.
స్మూత్గా ఉంటేనే అది స్మూత్.
Hi Priya, ఎందుకు ఇంత లేటు?
మావా, అను నిన్ను పిలుస్తున్నట్టుగా లేదు.
సారీ. వసంత్ ఎక్కడ? అదిగో అక్కడున్నారు. నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
ప్రియా వచ్చిందా?
ఓకే.
అవునరా.
తెలుసురా నీ గురించి. It's okay.
Hi.
హే, ఏంటి ఇక్కడ కూర్చున్నావు?
అదెందుకు అడుగుతావులే, దానివల్ల ఇంట్లో పెద్ద గొడవ అయింది కూడా.
లాస్ట్ టైం బాగా ఓవరైనట్టుంది.
Hi Anu.
Hi. Hey, have a drink.
ఓ, ముందే సరుకు ఆర్డర్ చేసి ఉంచావా? Thank you.
హే, వోడ్కాలో ఇన్ని నీళ్ళు పోయకూడదు, కొంచెం నీళ్ళే పోయాలి.
ఎన్ని నీళ్లు పోయాలి? గిద్దెడు బియ్యంలో ఎన్ని నీళ్లు పోయాలి?
వాట్ బియ్యం?
సగ్గు బియ్యం. మోహన్ చూడు.
What is your problem?
రా, ఎవరు నువ్వు? ఏజెంట్వా?
No, boyfriend.
కాండ్రించి మొహం మీద ఊసేలోగా పారిపో. పో, స్పీడ్గా పోండి.
రా డార్లింగ్, మన అటు వెళ్ళిపోదాం.
హాయ్ అను.
హాయ్.
నువ్వు సింగిలే, నేను సింగిలే, ఎందుకు అవ్వకూడదు మన మింగిల్?
What?
That means నువ్వు నా ఇంటికి వచ్చి దీపం వెలిగించాలి, నేను నా 3 నెలల జీతం నీ చేతికి ఇవ్వాలి. ఆదివారం పావు కిలో మాంసం తీసుకొచ్చి కళాయిలో నువ్వు వేయించాలి. నీకు తెలియకుండా నేను ఒక పెగ్గు కొట్టి ఒక్కొక్క ముక్క కొరుకుతూ ఉండాలి. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది?
You want to date?
Yes, our marriage date.
What? Are you mad? Are you crazy? How can you talk like this? It's not possible. I hate marriage. Okay? Don't talk like this. Stupid.
Rape చేసినా ఇంత గట్టిగా అరిచుండేది కాదేమో. పెళ్లి చేసుకుంటావా అని అడిగిన పాపానికి ఎన్ని తిట్లు తిట్టింది. కోపంలో నా ముందు కూడా కొట్టేసి వెళ్ళిందే ఇది. రే, ఈ చుట్టుపక్కల ఎక్కడా వైన్ షాప్ ఉంది?
వసంత్, నువ్వా?
ఏ, ఇంకెవరికోసమైనా చూస్తున్నావా?
ఛీ, లోపలికి ఎలా వచ్చా?
గుమ్మలోంచే వచ్చాను.
అయ్యో, నాన్న ఇంట్లో ఉన్నారు.
ఎవరు ఆశ?
ఏమన్నా?
అనంత శర్మనా అన్నాను.
కాఫీ ఎవరిచ్చారు?
ఓయ్ కృష్ణవేణి, కాఫీ ఎక్కడే?
ఏమిటండి?
ఇందులో గ్లాస్ కూడా లేదు.
కళ్ళజోడు పెట్టుకుని బాగా చూడండి, అందులోనే ఉంటుంది.
అయ్యో, నాన్నగారి కాఫీ.
ఏమైపోతుంది?
నువ్వే వచ్చి చూడు బాయ్.
అయ్యో, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. నాన్న చూస్తే ఇంకా అత్తే. తమాషా కాదు, జస్ట్ గో, వెళ్ళు ప్లీజ్, రా.
ఏయ్ ఉండు.
నాన్నగారికి కాఫీ పెట్టాను, కాఫీ గ్లాస్ కనపడడం లేదు.
నేనే తీసుకున్నాను.
నువ్వెప్పుడు గ్రీన్ టీయే కదా తాగుతావు, ఈవేళ కొత్తగా కాఫీ ఏమిటి?
చలిగా ఉంటేను కాఫీ తాగాలనిపించింది.
అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా, నాన్నగారు కాఫీ ఎందుకు తీసావు?
అలాగా?
అమ్మా, మా నాన్న ఆస్తి నాకే కదా. ఆస్తి మొత్తం వస్తున్నప్పుడు ఆయనకిచ్చిన కాఫీ తీసుకుంటే ఏంటి తప్పు?
ఉదయాన్నే దాన్ని ఎందుకే తిడతావు? మరో కాఫీ తీసుకురా.
అంతా నీ వల్లేనే.
సారీ.
ఏంట్రా ఇండియా పాకిస్తాన్ మ్యాచా అలా పరిగెడుతున్నారు?
3 రోజుల నుంచి ముసలిది కొట్టుమిట్లు ఆడుతుంది. మీరు వచ్చిన టైం బాగుండి బాగా తగిలించింది.
రే, యమలోకానికి ఆవిడికి నేనే టికెట్ ఇచ్చినట్టుగా మాట్లాడతావేంట్రా బండ ఎదవా?
రే బాలయ్య, ఇది పెద్దింటి సాగు. డాన్స్ గింక్ అదిరిపోవాలా. డాన్స్ ఆడడానికి మనుషులు తీసుకొస్తావు కదా.
డ్యాన్స్ ఆడడానిక? ఇడుగో
రే ఏంట్రా నన్ను చూపిస్తున్నావు?
అడ్వాన్స్ ఇచ్చాడు భయ్యా, నీ వెనకాల వస్తాం.
కరెక్ట్గా వచ్చేయాలి. ఏంటి?
రే చావు డాన్స్కి పిలుస్తుంటే నన్ను ఇరికిస్తావేంట్రా?
జూ కట్టాలి కదా, నా వెనకాల రా.
ఏ ఆపండి ఆపండి. ఈ ఏరియా ఆటగాడిని ఎక్కడ ఉంటూ ఉండగా ఎక్కడి నుంచి వచ్చి నువ్వు ఆడతావేట్రా?
ఈడో పెద్ద ఏర్ ఖాన్, నేను రితిన్ మార్టిన్, ఇది కాలిఫోర్నియా స్టేజీ, గొడవ పెట్టుకోవడానికి వచ్చాడు పోర్రా.
ఏ బాలయ్య, ఇది బాగులేదు చెప్తున్నా.
రే, పొరుగు ఆటగాళ్ళని గౌరవించడం వేరా మన ఊరు మర్యాద.
అవును, ఈడు ఎన్నో సినిమాలకి డాన్స్ డైరెక్షన్ చేసిన రాజు సుందరం, ఈడేమో లారెన్స్, నేను ప్రభుదేవాని జడ్జిగా వచ్చాను. ఛీ, వాయించి డబ్బులు తీసుకోండిరా.
నీకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతోందిరా?
ముకుంద్, నువ్వు కలెక్షన్ చేయాల్సిన నెక్స్ట్ కస్టమర్.
కాచిగూడ కాంచన మనేరియానే మావా, ఎంజాయ్ చేయి.
రే ఏదో కరీనా కపూర్ని చూడడానికి వెళ్తున్నట్టుగా ఎంజాయ్ చేయంటావేంట్రా? కాచి కూడా రా కాంచనట. ఏ సందు గొంతులు గంజాయి అమ్ముతోందో, ఇలాంటి వాటికి నన్నే ఇరికిస్తుంటారే.
ఎందుకు పాట నాపేశావు శాంత?
నాకు ఈ పాట నచ్చనే లేదు.
ఎందుకు నచ్చలేదే?
మేమేమైనా కచేరీకి ఆడబోతున్నాం? స్కూల్ యానివర్సరీకే కదా ఆడబోతున్నాం. ఏదైనా రికార్డ్ డాన్స్ నేర్పించక్క.
రికార్డ్ డాన్సా?
ఇప్పుడు చూడు.
ఏంటే శాలలోకి వచ్చి రికార్డ్ డ్యాన్స్ ఆడుతున్నారు? పోండి అవతలకి.
రండి రండి, వెళ్ళిపోదాం, త్వరగా రండి.
ఏయ్, నువ్వు ఈ ఊరు కొత్త, పేరేంటి?
మధుమతి.
నేను నీ పేరు అడగలా, దాని పేరు అడిగా.
తన పేరే మధుమతి, మా ఇంటికి వచ్చిన గెస్ట్.
ఏయ్ కర్రప్ప, నువ్వేమైనా వత్తాసా దేనికి? పోయా ఇక్కడి నుంచి.
ఏయ్ రావే వెళ్దాం.
ఏయ్ నువ్వే అడిగిపోతుండావే, ఉండు. నన్ను చూస్తే నీ ఇసుగ్గా సనుక్కుంటున్నావు, నేను పోకిరోళ్ళ కనపడుతున్నానా? అవునా? పోకిరోడు ఏం చేస్తాడో తెలుసా? తెలుసా తెలీదా? ఇక్కడ చేయెత్తాడు, ఇక్కడ చేయెత్తాడు. నువ్వు వెళ్ళిపో.
అంకుల్ నేను ఇటున్నాను. ఇటండి. ఇటే. రండి, పట్టుకోండి.
ఇదిగో ఇక్కడున్నాను. పట్టుకోండి చేతులు. హలో. అయ్యో,
అయ్యయ్యో ప్రియా, నువ్వా? Sorry Priya.
It's okay, కావాలని చేయలేదుగా మీరు. It was just an accident.
చాచా, కావాలనే చేశాను. ఎంతమందిలో ఉన్నా భార్య ఎక్కడుందో భర్త పసిగట్టలేడా ఏంటి? ప్రియా ఉన్నారా?
ఏ ప్రియా?
ప్రియా వసంత్.
ప్రియా వసంత్
ఇంతకుముందు ప్రియా శర్మ అండి, తన ఫియాన్సే.
తనా? ప్రియాకి ఎంగేజ్ అయిందా?
అవునండి, చాలా సింపుల్గా చేసుకున్నాం. తన క్లోజ్ ఫ్రెండ్ అనుకే ఈ విషయం తెలియదంటే నమ్మండి. మీరు కూడా ఎవరికి చెప్పకండి please.
It's okay, congratulations.
Yeah thank you.
పిలవమంటారా?
వద్దు, సర్ప్రైజ్గా ఉంటుంది, నేనే వెళ్తాను. ఎటు వెళ్ళాలో చెప్పండి.
ఓకే, లోపలికి వెళ్ళగానే left hand side third cabin.
Okay, thanks అండి.
ఓకే.
Hi Anu.
Hey Vasanth, what is surprise? How come you here?
చెప్పకుండా వస్తేనే సర్ప్రైజ్, చెప్పొస్తే అది meeting.
Okay, what would you like to have? Tea, coffee, cold drink?
వేడిగా ఒక beer.
Really? Beer?
Hey, just joke చేశాను, సీరియస్గా తీసుకోవద్దు. నువ్వు ఆ రోజు లోన్కి అప్లై చేసావు కదా, అది శాంక్షన్ అయిపోయింది, ఇంకో వారంలో వచ్చేస్తుంది.
Hey thanks Vasanth, thanks. ఇది చెప్పడానికి ఎంత దూరం వచ్చారు?
అందుకు మాత్రమే కాదు, యాక్చువల్గా మా ఫ్లాట్స్లో ఒక యాన్యువల్ డే ఫంక్షన్ ఉంది, అందుకు నువ్వు తప్పకుండా రావాలి.
ఆహా,
అంతకంటే ముఖ్యమైన విషయం, ఆ రోజు నీకు ఒకరు సాక్షి సంతకం పెట్టారే, ఆవిడ పేరు కూడా ఏదో గీతో ప్రియతో అన్నావే.
ప్రియా వసంత్.
ఓ ప్రియా, తన్ను కూడా తప్పకుండా తీసుకురా.
She's here, మీరే ఇన్వైట్ చేయండి.
ఓ ప్రియా, మీరు ఇక్కడే ఉన్నారా?
హాయ్.
సారీ అండి, గమనించలేదు. Okay Anu, bye.
Okay bye.
ఓయ్ మిడిగుడ్లు, తప్పకుండా రావాలి.
హలో.
హాయ్ ప్రియా, నీ ఫియాన్స్ వచ్చాడే, మాట్లాడావా?
ఫియాన్సీనా?
సీక్రెట్ ఎంగేజ్మెంట్ అటగా, మీ ఫ్రెండ్ అను కూడా తెలియదట కదా, కనీసం పెళ్లికైనా పిలుస్తావా?
కాఫీ డేలో నువ్వు కూలింగ్ గ్లాస్ పెట్టుకుంటే అది స్టైలు. కూలింగ్ గ్లాస్ నేను బ్యాంక్లో పెట్టుకుంటే బ్లైండా? నేను మూగుదాన్నా?
ఏమైందే నీకు?
ఏం లేదమ్మా.
అయ్యయ్యో, ఏదో అయ్యింది దీనికి.
అమ్మా అంకాళమ్మ తల్లి, ఈ పిల్లకు పట్టిన గాలి ధూళి అన్నీ వదిలిపోవాలి. ఓం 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 ఐం హ్రీం క్లీం స్వాహ స్వాహ.
ఒరే అయ్యా, నువ్వు వెళ్ళి దేవుడికి దండం పెట్టుకో, నేను వెళ్ళి
ఓం హ్రీం
సరే
దీపాలు
ఐం క్లీం
బామ్మ.
వెలిగించొస్తాను.
ఓం హ్రీం ఐం క్లీం ఓం హ్రీం ఐం క్లీం ఓం హ్రీం ఐం క్లీం. ఇక భయపడాల్సింది ఏమీ లేదు, ధైర్యంగా వెళ్ళండి.
వస్తాం స్వామి.
వెళ్ళండి.
రా.
మా ఇటువైపు వెళ్దామమ్మా, నుదుటంతా.
ఎక్కడికి? ఏ విభూతి చెరిపేసుకోకే, చెరిపేస్తే మంత్రం ఫలించదంటారు.
మా
హలో ఆంటీ,
ఎవరు?
పోయిన వారం బట్టల షాపులో.
అరే ఎలా ఉన్నావు బాబు, నీ పెళ్ళైపోయిందా?
లేదంటే నేను త్వరగా పెళ్లి చేసుకుందాం అంటుంటే తనేమో ఇంకా లవ్ చేసుకుందాం అంటోంది.
అయ్యయ్యో, అది మంచికేలే, ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవచ్చు కదా.
అది సరిగానంటీ, మీ అమ్మాయి ఏంటి దెయ్యం పట్టిందల్లా కనిపిస్తుంది?
అదేమీ లేదు బాబు, అర్ధరాత్రి లేచి అద్దం ముందు కూర్చుని నేనేమి బ్లైండ్ కాదు, మూగదాన్ని కాదు అంటూ తనలో తనే మాట్లాడుకుంటోంది. మంత్రిస్తే నయం అవుతుందన్నారు, అందుకే బాబు తీసుకొచ్చాను.
జాగ్రత్త ఆంటీ, ఎవరితోనైనా ప్రేమలో పడిందేమో.
అవునవును, అలా జరిగే ఛాన్స్ కూడా ఉంది కదూ.
అమ్మా నేను వెళ్తున్నాను, నువ్వు వస్తున్నావా లేదా? రా.
ఇలా చూడు బాబు, మీ మ్యారేజ్కి తప్పకుండా ఇన్విటేషన్ పంపించాలి.
మీరు లేకుండానా? ఆవిడ్ని కొంచెం తీసుకొచ్చేయండి.
ఎవరినైనా పిల్ల?
ప్రియా బామ్మ, నేను నీకు ఇంతకు ముందే చెప్పాను కదా.
ఒకసారి మన ఇంటికి తీసుకు.
ఈ బ్రాంచ్లో నువ్వు లోన్కి అప్లై చేసావు?
అవును. ఏ, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ వర్క్ చేస్తున్నారా?
లేదు లేదు, ఊరికే అడిగాను.
Excuse me.
Yes madam.
నా పర్సనల్ లోన్ కోసం అప్లై చేశాను.
One minute madam. Hello ఎస్ సార్.
Dilip, వాళ్ళని ఇక్కడికి పంపించు.
మేడం, ఏం మిమ్మల్ని రమ్మంటున్నారు.
Okay, thank you.
You welcome madam.
పదవే.
చూస్తుంటే మొరటోడ్లా ఉన్నాడు. నువ్వు మాట్లాడరా, నేను ఇక్కడే ఉంటాను.
ఒక బటన్ ఇప్పదీస్తే ఏ మగాడైనా పడిపోతాడు. రావే. కమ్.
కూర్చోండి.
Thank you.
చెప్పండి.
పర్సనల్ లోన్ కోసం అప్లై చేశాను. అమౌంట్ కొంచెం ఎక్కువ. He asked me to meet you.
ఈవిడెవరు?
నా ఫ్రెండ్.
పాపం అండి, ఇంత అందంగా పుట్టించిన దేవుడు తనకి ఇలాంటి లోటు పెట్టాడే.
ఏం లోటు?
తన కళ్ళు కనిపించవు కదా.
No no, she's not blind.
Sorry అండి, మీరు వచ్చేటప్పుడు ఆవిడ చేయి పట్టుకొని కళ్ళజోడు పెట్టుకొని వచ్చారా, అందుకే బ్లైండ్ అనుకున్నాను. తప్పుగా అనుకోకండి.
లోన్ ఎప్పుడు శాంక్షన్ అవుతుంది?
ఒకరు సాక్షి సంతకం పెట్టాలండి. మీ ఫ్రెండ్ని పెట్టమని చెప్పండి.
She's not having an account here. It's in the another branch.
పర్లేదండి, మేము చూసుకుంటాం. మీ ఇన్కమ్ సర్టిఫికేట్, అడ్రస్ ప్రూఫ్ అవి ఇచ్చి వెళ్ళండి.
ఓకే.
వాసు, ఈవిడొస్తారు, కొంచెం చూసుకో. మీ డీటెయిల్స్ అన్ని ఆ టేబుల్ మీద ఉన్నాయి, వెళ్ళి మీరు సైన్ చేసేయండి. ఈలోగా నేను ఈ డీటెయిల్స్ తీసుకుంటాను.
యా.
మీ డీటెయిల్స్ చెప్పండి. పేరు? మొగదానివా?
ప్రియా.
మీ నాన్న పేరు?
నారాయణ.
అడ్రస్సు?
17 Anasuya street, Srinivasapuram, Vizag.
Correct ఏమో చూడండి.
సార్, పేపర్స్ అన్నిట్లోనూ సైన్ చేశాను.
Very good. అయితే 10-15 రోజుల్లో లోన్ శాంక్షన్ అవుతుంది. మీరేం దిగులు పడకండి, కూర్చోండి. మళ్ళీ చెప్తున్నాను, ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి లోన్ కట్టలేకపోతే మేము ఈవెంటే పట్టుకుంటాం. అర్థమైందా? ఈ కండిషన్ మీకు ఓకేనా?
Okay sir.
Okay.
పదవే. Thank you sir. చూసావా, ఒక్క బటన్ విప్పదీయగానే పని ఎంత త్వరగా అయిపోయిందో.
ఎక్స్క్యూజ్ మీ, లోపల ఏసీ వర్క్ చేయట్లేదా?
ఎస్, ఏ వర్క్ చేస్తుంది?
ఏం లేదు, ఆవిడ బటన్ విప్పేసి తిరుగుతుంటే డౌట్ వచ్చి అడిగాను.
స్టూపిడ్.
డౌట్ అడిగితే తిరుగుతుంది.
అమ్మ, నువ్వు తిలక్ నగర్కి వెళ్ళాలన్నావు కదా,
అక్కడికే నేను వెళుతున్నాను. అమ్మమ్మకి చీర తీసుకోవాలి. బట్టల కొట్టు దగ్గర డ్రాప్ చెయ్యి.
ఏ కొట్టుకి?
చందనా బ్రదర్స్.
చందన బ్రదర్స్ కా?
చందనా బ్రదర్స్ అనే కదా అన్నాను. ఏదో తిలక్ నగర్లో డ్రాప్ చేయమన్నట్టు అలా షాక్ అవుతున్నావేటి? సరే పద పద.
ఓ సరే రా.
రావే. సార్, బెంగాల్ కాటన్ చీరలు ఎక్కడున్నాయి?
ఇలాగే తిన్నగా వెళ్ళండమ్మా, రైట్ సైడ్ ఉంటాయి.
Thanks. Bengal cotton చీరలు చూపించండి.
This saree looks nice కదమ్మా. This is also very nice. Wow.
Hello madam, ఇది నేను సెలెక్ట్ చేసుకున్న చీర.
అయ్యో,
నువ్వు ఏదో ఒకటి చూడవే.
అన్నీ బాగున్నాయమ్మా. అయ్యో
ఇది న్యూ డిజైన్ అమ్మా, కొత్తగా వచ్చింది.
మా, you pack this, this is really nice. అన్నీ చాలా బాగున్నాయి. Buy something fast.
ఇది చూడండి మేడం.
ఇది బాగుంది, వెళ్దాం పద.
హలో ఆంటీ, నేను చేసుకోబోయే అమ్మాయికి ఒక చీర కొందామని వచ్చాను. బాగా కన్ఫ్యూషన్గా ఉంది. మీరు ఒక మంచి చీర సెలెక్ట్ చేసి పెడతారా?
నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉంటుంది?
ఈ అమ్మాయి ఎవరు, మీ చెల్లెలా?
ఇది మా అమ్మాయి.
అబ్బా, తను కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. కళ్ళు, ముక్కు, హైట్ కూడా సేమ్ హైట్.
అయితే ఇంకా మంచిది. ఇవ్వు ఇవ్వు.
ఇదిగోండి, ఈ చీర ట్రై చేయండి ఆంటీ.
ఇవ్వు.
అమ్మా, నీ షోకేస్ బొమ్మనా?
నోరు ముయ్యవే.
ఓకేనా? దీన్ని ట్రై చేస్తారా ఆంటీ?
ఉండు, అది పచ్చ కలరు. ఇది సూపర్గా ఉంది.
చాలా బాగుంది ఆంటీ.
ఇదే తీసుకో.
వావ్, thanks aunty. ఈ చీర తప్పకుండా నా ప్రియకు బాగా నచ్చుతుంది ఆంటీ.
అరే, మా అమ్మాయి పేరు కూడా ప్రియే.
Oh, what a coincidence. కానీ ఆ ప్రియ చాలా అందంగా ఉంటుంది ఆంటీ.
ఏ నాటి.
చాలా thanks aunty.
సరే సరే.
Thanks Priya. Excuse me.
Hey, leave my bag.
Hi Priya, నా పేరు వసంత్. నేను ఐసిఐసిఐ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు 50,000 జీతం వస్తుంది. నా అడ్రస్, సెల్ నెంబర్ అన్నీ ఈ విజిటింగ్ కార్డులో ఉన్నాయి.
ఇది ఇవ్వడానికేనా మళ్ళీ వచ్చారు?
లేదండి, నాకు మీరు బాగా నచ్చారు. మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
వాట్?
నిజం చెప్పాలంటే లవ్ అట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా ఇది మ్యారేజ్ అట్ ఫస్ట్ సైట్. మన పేర్లు చూసారా? వసంత్, ప్రియా. వసంత్, ప్రియా ఎంత బాగున్నాయో చూసారా? పేర్లు కలిసాయంటే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందంటారు.
ఏంటి జోక్ చేస్తున్నారా?
నేనేం జోక్ చేయట్లేదండి. ఓ 10 మందితో కలిసి మీ ఇంటికి వచ్చి స్వీట్లు, బజ్జీలు అన్నీ మెక్కి అమ్మాయి బాగుంది అంటే అప్పుడు ఒప్పుకుంటారా? నేనే ఖర్చు పెట్టించకుండా సెల్ ఫోన్స్లోను మెయిల్స్లోనూ లవ్ చేద్దాం అనుకుంటున్నాను, అది తప్ప.
Are you mad or what?
ఇప్పుడేం చెప్పక్కర్లేదు, బాగా ఆలోచించి నేను నచ్చానంటే రేపు వచ్చి చెప్పండి.
నేనెక్కడికి రాను.
అది కాదండి, ఒకవేళ నేను నచ్చానంటే రేపు ఉదయం 10 గంటలకి చందన బ్రదర్స్కి వచ్చేయండి. మీకు ఓకే అంటే అక్కడే మన పెళ్లి చీర కూడా కొనేద్దాం. వస్తాను ప్రియా.
ఎందుకే నవ్వుతున్నావు?
మరంటే ఏదో సోపు షాంపూ కొంటారా అని అడిగినట్టు ఎవడో ఒకడు బజార్లో చూసి పెళ్లి చేసుకుందామా అని అడగడం ఏంటి?
ఏ అందులో తప్పే ఉంది. ఇంటికొచ్చి చూసి చెప్పాల్సింది రోడ్లో కలిసి చెప్పాడు. సో ఇప్పుడు అబ్బాయిలందరూ కొంచెం అడ్వాన్స్డ్గా థింక్ చేస్తున్నారు.
అడ్వాన్స్డ్గా థింక్ చేస్తున్నారో లేదో బాగా మందు కొట్టి డిఫరెంట్గా ఫీల్ అవుతున్నారు.
నువ్వేం కలర్ డ్రెస్ రావేసుకున్నావు?
మాసిపోయిన బనేను చిరిగిపోయిన లుంగి కట్టుకుని అరుగు మీద పడుకుని ఉంటాడు. కస్టమర్కి ఫోన్ చేసి లోన్ డీటెయిల్స్ కనుక్కోమంటే నీ ఫుల్ డీటెయిల్స్ నీ లవర్కి చెబుతున్నావా? ఫోన్ పెట్టేసి పని చూడు. ఓసీ ఫోన్లో లవ్ ఒకటి.
Excuse me gentlemen, this is Raj Kumar.
Yes,
Nice to meet you. I'm working in MNC company in USA. I'm here to apply a loan, sir. My monthly salary $30,000, sir. I have individual bungalows at Aryapuram and so many four wheelers, three wheelers. This is enough for my loan, sir.
ఇదంతా కింద టీ కొట్టు దగ్గర నిలబడి ప్రాక్టీస్ చేసి వచ్చావు కదా, నీకు లోన్ లేదు గేం లేదు, పా గెట్ అవుట్.
Sir, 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 I'm very decent, sir.
ఒక్క నిమిషం బ్రిటిష్ యువరాజా, ఈయన ఎలా ఉన్నారో చెప్పు.
ఈయన అలాగే డీసెంట్గా ఉన్నారు.
ఈయన మన దగ్గర లోన్ తీసుకున్నారు, ఇప్పుడు లోన్ తిరిగి అడగబోతున్నాను. ఎలా మాట్లాడతారో నువ్వే విను. సార్, నేను ముకుందుని మాట్లాడుతున్నాను. లోను ఎప్పుడు తిరిగి
సమయం సందర్భం లేకుండా వచ్చి లోన్ అడిగావంటే నిన్ను కిరసనాలు పోసి తగలబెట్టేస్తాను.
విను.
నీకు బుద్ధి జ్ఞానం లేదట్రా? నన్ను లోన్ అడుగుతావా?
వద్దు, వద్దు, మీరే వినండి.
సరే సార్, సరే సార్, ఇంక అడగను సార్.
బండబూతులు తిడుతున్నారే.
నీలాగే చాలా డీసెంట్గా నోట్లో నాలుక లేని విధంగా ఇంగ్లీష్లో మాట్లాడి లోన్ తీసుకున్నాడు. తిరిగి కట్టమంటే బూతులు తిరుగుతున్నాడు అన్నట్టు చూడు. నీకు ప్యాంటు షర్టు అదిగించిన వాడు ఎదురు చూస్తుంటాడు, విప్పేసి చెప్పు.
Sir, finally I'm asking, your loan giving or not?
అడిగేదేమో అప్పు, అది చొక్కా పట్టుకుని మరి అడుగుతున్నావా? పెద్ద రజనీకాంత్ కళ్ళద్దాలు పెట్టుకుని మాట్లాడతాడు. 3D పిక్చర్కి వెళ్ళి తిరిగి ఒకటి తెచ్చిన అద్దాలాగా కొట్టానంటే దిమ్మ తిరుగుద్ది.
ఆగు బాబు, వీడేంటి నీకు లోన్ శాంక్షన్ చేసేది?
ఈయనెవరు
నేను నీకు శాంక్షన్ చేస్తాను.
సార్?
ఎవరికి లోన్ ఇవ్వాలో ఎవరికి లోన్ ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు. నేను మనిషిని చూడగానే పసిగట్టేస్తాను. అవును.
నువ్వు మనిషిని చూసి పసిగట్టు, చూడకుండా ఊరికే నసపెట్టు, దాని గురించి నాకు అనవసరం. కానీ ఇలాంటి వాళ్ళకి లోన్ ఇచ్చారంటే చచ్చినా తిరిగి కట్టరు.
దేవుడు వరవిస్తే పూజారు అడ్డుకున్నట్టు మధ్యలో నువ్వెవడవురా?
అయ్యో, ఈ అబ్బాయి నోటి పెట్టి సామెతలు అనర్గళంగా వచ్చేస్తున్నాయే.
సార్, నాకు లోన్ ఇస్తే ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాను.
ఓ ఊపుతున్నాడే.
వీడికి లోన్ ఇస్తే గోవిందా గోవిందా.
సార్, నాకు లోన్ ఇస్తే తిరిగిస్తానని బాడీ లాంగ్వేజ్ లో చెప్పాను.
బాబు, నువ్వే దిగులు పడద్దు. Salary certificate, photo ID, house proof ఏదో ఒకటి తెచ్చివ్వు. లోన్ వెంటనే శాంక్షన్ చేస్తాను.
సార్, ఇవన్నీ తప్పకుండా ఇవ్వాలా సార్?
పర్వాలేదు, ఈ ల్యాప్టాప్ నుంచి వెంటనే మెయిల్ పంపించు.
అడుగుతున్నారుగా ఎవరా?
సార్, ఈ ల్యాప్టాప్ లో టాప్అప్ చేయలేదు సార్.
ఎరా, సెల్ ఫోన్కే కదా టాపప్ చేస్తారు, ఇదేమిటి కొత్త మోడలా? టాపప్ చేయలేదంట.
సార్ వద్దు సార్, నా మాట వినండి సార్.
ఏ ఉండరా, నీ ఆస్తి ఏం దుబ్బేంలే.
ఏంటి?
డీసెంట్ ఫ్యామిలీ కదా, ముష్టెత్తుకోవడానికా ఇది?
ఎస్కేప్!
ఏ పట్టుకోండి పట్టుకోండి. వీడికి కనుక మీరు లోన్ ఇచ్చున్నట్టయితే చివరికి ఇదొక్కటే మీకు మిగిలేదు.